దయచేసి అందరూ సహకరించాలా, ఇది మన ప్రోగ్రాం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి honourable chairman S C S T commission chairman Bakki Venkaiah గారు, వారి మరొకసారి మనందరం చప్పట్లతో స్వాగతం పలుకుదాం. అలాగే.
మాటలే నేను ఒక ఆశీర్వాదంగా తీసుకుంటా. నేను ఈ గ్రామంలో సార్ నేను చేసిన సోషల్ యాక్టివిటీ చెప్పాలంటే సరిపోదు సమయం. మా విలేజ్లో ఒక పెద్ద సమస్య ఉన్నది సార్. నేను ఉండేది ఖాళీలా స్కూల్ గ్రౌండ్ పక్కకు ఉంటాం. ఆ గ్రౌండ్ పక్కకు ఆ గ్రౌండ్ స్కూల్ చెందింది లేదు ప్రైవేట్ వ్యక్తులకు అయితే ఎవరికైనా కాదు సార్, అక్కడ ఉన్నంత పేద కుటుంబాలం, అందులో పాములు తేలు వచ్చి తనాక.
ఎస్సీ కమిషన్ పోయినాం, అన్నిట్లోకి పోయినాం సార్. ఒక నాలుగు సంవత్సరాల నుంచి దాని గురించి బాధపడుతూనే ఉన్నాం, కానీ ఎవరు దాని గురించి పట్టించుకోలేరు. కొంతమంది పెద్దల వల్ల దాన్ని ఎక్కడికి వచ్చిందో అక్కడే ఆపేస్తున్నారు, కానీ మా ప్రాబ్లమ్స్ ఏంటి అనేది ఎవరు చూస్తలేరు సార్. ఒక చిన్న సెప్టిక్ ట్యాంక్ కాల్ చేసుకోవాలంటే మూడు వందల ఫీటు పైపు కావాల్సి వస్తుంది మాకు. అక్కడ ఉండేది వంద ఫీట్ల పైపే. ఇక్కడ దారి వదిలితే ఒక మూడు కుటుంబాలు అక్కడ నుంచి, ఒక మూడు కుటుంబాలు ఇక్కడ నుంచి ఏదైనా ప్రాబ్లం ఉంటే క్లియర్ చేసుకోగలుగుతాం సార్. కానీ ఆ రోడ్డు మాత్రం కదలనిస్తలేరు అసలు.
మా బక్కెంకన్న చైర్మన్ గారికి, ప్రభుత్వ అధికారులకు అందరికీ, సో ఇక్కడ లోకల్ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తారని ఆశిస్తూ ఈ సమయం ఇచ్చినటువంటి మా చైర్మన్ గారికి శుభాకాంక్షలు.
ఒకటి నుంచి ఈ పోరాటంలో భాగంగానే మేము పాల్గొంటా ఉన్నాము. అనేక గ్రామాలలో వివక్షత గురవుతా ఉన్నాము. ఈ కార్యక్రమము ఎక్కడ కూడా సద్వినియోగం చేసుకోవడానికి జనాలకు అవకాశం కల్పించకుండా కూడా ప్రభుత్వము ఇంకా నిర్వీర్యం చేస్తా ఉంది. మీలాంటి వాళ్ళు ప్రతి మన నెలలో ముప్పై తారీఖు రోజు మాకున్న హక్కుల గురించి, మాకున్న చట్టాల గురించి వీళ్ళకు అవగాహన కల్పించినట్టయితే కొంతవరకైనా మార్పు కలిగేది. రెండు వేల ఒకటి ఇక్కడ నుంచి రెండు ఇరవై ఐదు సంవత్సరాలు గడుస్తా ఉంది. నాకు రెండు వేల ఒకటిలో ప్రోగ్రాంలో నేను పాల్గొన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను పాల్గొంటూనే ఉన్నాను. ఎక్కడ కూడా ఈ రూపుమాపడం లేదు. మేము పాల్గొన్న కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున షిడే కార్యక్రమం అని చెప్పేసి మహబూబ్ నగర్ జిల్లాలో షిడే అంటే ఎంత భయంకరమైందో పోలేపల్లిలో మీకు తెలిసే ఉంటది. ఆ కార్యక్రమాన్ని మేము సారు, మేము రామోహన్ సార్ ఆధ్వర్యంలో వర్క్ చేస్తాము పది సంవత్సరాలు. ఆ కార్యక్రమం నిర్మూలించడం జరిగింది. మేము వచ్చిన తర్వాత రెండు గ్లాసుల పద్ధతిని, దేవాలయ ఎంట్రీ- ఎంట్రీని అన్ని రూపుమాపడం జరిగింది. అదే గ్రామ గ- కార్యక్రమంలో తెలంగాణ, ఆంధ్ర వేరు అయిన తర్వాత మళ్ళీ ఎవరు పట్టించుకోకుండా వాళ్ళ వాళ్ళ ప్రాంతానికి వాళ్ళు పోయిండ్రు. ఇక్కడ ఇ- ఇంకా కొనసాగుతా ఉంది. దయచేసి పెద్దలు మీరు ఉన్నారు కాబట్టి మీ దృష్టికి ఈ టైంలో తీసుకురావడం జరుగుతుంది. Thank you very much, sir. ఈ కార్యక్రమంలో ఈ గ్రామంలో ఉన్న సమస్య గురించి మీ దృష్టికి తీసుకొస్తున్నాము.
ఇచ్చారు. అది ఆయనకు మనం అందరూ గౌరవించాలి. మన పేరును కూడా అక్కడ తీసుకుని వచ్చారు. ఇది ఇక్కడనే కాదు, ఢిల్లీ వరకు కూడా తీసుకుని వచ్చేసి మనకు ఆ, ఏవైతే సౌకర్యాలు కల్పించాలో ఆ ఉద్యమంలో ఉన్నారు. అట్లాగే ఆ, ఇంకొకటి విషయం చెప్పేదాల్ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనకిచ్చిన హక్కులు ఆ, మనం సాధించలేకపోతున్నాం. దానికి కారణం ఏంటంటే అన్ఎడ్యుకేషన్. అంటే మనం ఇంకా చదువుకు చాలా దూరంగా ఉన్నాం. మనము టెక్నికల్ కానీ ఎడ్యుకేషన్లో కానీ ముందుకు వచ్చేస్తే మనకు కేటాయించిన ఏదైతే ఉద్యోగాలు ప్రతి డిపార్ట్మెంట్లోనూ మనకు కేటాయించిన ఉద్యోగాలు అట్లాగే వెనుకబడిపోయి ఉన్నాయి. ఇప్పటికి కూడా చాలామంది ఉన్న వారికి కూడా కొన్ని వస్తున్నాయనంటే దాని మీద కూడా.